Sine theta comma cos theta, tan theta comma cosec theta comma secant theta comma cot టీటాలను నిర్వచించడము. ఇప్పుడు మనం ఒక లంబకోణ త్రిభుజంలో భుజములకు కోణములకు మధ్య వ్యవస్థితమయ్యే సంబంధాలను తెలుసుకుందాం. ఒక దీర్ఘచతురస్ర కార్టీజియన్ నిరూపక తలంలో ఓఎక్స్ కామా ఓవై నిరూపక అక్షాలను తీసుకుందాం. ఓ కేంద్రంగా ఆర్ వ్యాసార్థం గల వృత్తాన్ని పటంలో చూపినట్లుగా టీటా అల్పకోణంగా చేసే అంతిమ భుజము పి ఎక్స్ కామా వైలో ఖండించనిద్దాం. పి నుండి ఓఎక్స్కు పిఎన్ అనే లంబాన్ని గీయండి. అప్పుడు ఓఎక్స్పై ఓపి విక్షేపము అవుతుంది. పటము నుండి O N equal to X, N P equal to Y, O P equal to R. కోణము పిఓఎన్ ఈక్వల్ టు టీటా, కోణము పిఎన్ఓ ఈక్వల్ టు తొంభై డిగ్రీలు. కాబట్టి త్రిభుజము పిఓఎన్ ఒక లంబకోణ త్రిభుజము. ఇప్పుడు టీటాకు సంబంధించిన త్రిభుజ భుజములలో ఆరు నిష్పత్తులను చూద్దాం. N P by O P equal to టీటాకు ఎదుటి భుజము బై కర్ణము equal to Y by R. ఈ నిష్పత్తిని సైన్ టీటా అంటారు. O N by O P equal to టీటాకు ఆసన్న భుజము బై కర్ణము equal to X by R. ఈ నిష్పత్తిని కొసైన్ టీటా లేదా క్లుప్తంగా కాస్ టీటా అంటారు. N P by O N equal to టీటాకు ఎదుటి భుజము బై టీటాకు ఆసన్న భుజము equal to Y by X. ఈ నిష్పత్తిని టాంజెంట్ టీటా లేదా టాన్ టీటా అంటాము. O P by N P equal to కర్ణము by టీటాకు ఎదుటి భుజము equal to R by Y. ఈ నిష్పత్తిని కొసెకెంట్ టీటా లేదా కొసెక్ టీటా అంటాము. O P by O N equal to కర్ణము by టీటాకు ఆసన్న భుజము equal to R by X. ఈ నిష్పత్తిని సీకెంట్ టీటా లేదా సెక్ టీటా అంటారు. O N by N P equal to టీటాకు ఆసన్న భుజము బై టీటాకు ఎదుటి equal to X by Y. ఈ నిష్పత్తిని కార్టెజెంట్ టీటా లేదా కాట్ టీటా అంటారు.